హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి దేవి నవరాత్రిలో 7వ రోజు వ్లాగ్ అండి. ఈరోజు అమ్మవారు వచ్చేసి శ్రీచండీ అవతారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తారండి. నేనైతే మార్నింగ్ చక్కగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోనండి అమ్మవారికి నివేదించడం కోసం నైవేద్యంగా అల్లంగారెలు అయితే చేస్తున్నాను అనమాట. ఒక పక్క ఈ నైవేద్యాలకు చూసుకుంటూ తర్వాత మరొక పక్కన అమ్మవారికి పూజ దగ్గర అంతా కూడా సర్దుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఇటో చెయ్యి అటో చెయ్యి అయితే వేస్తూను గారెలు అయితే భలే వచ్చినాయి అండి. చాలా టేస్ట్గా మెత్తగా మృదువుగా అయితే భలే వచ్చినాయి అనమాట. ఇగోనండి అమ్మవారికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నైవేద్యాలు అదేవిధంగా అమ్మవారిని చక్కగా అయితే అలంకరించుకున్నాను అనమాట. అలంకరించుకొని ఈరోజు శ్రీచండీ అవతారంలో దర్శనం, చండీ అష్టోత్తరం అయితే చదువుకుంటూ అమ్మవారికి ఈరోజు కూడా కుంకుమ పూజ అయితే చేసేసుకున్నాను అనమాట అండి. చండీ అష్టోత్తరం వచ్చేసి అష్టోత్తరాల బుక్లో లేదనమాట, గూగుల్లో సెర్చ్ చేసుకొని అష్టోత్తరం అయితే చదువుకున్నాను. అమ్మవారిని 7 రోజులు చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. మన శుక్రవారం నాడు తెచ్చుకున్న నీలి కలువలే ఉంటే అమ్మవారికి అందులో ఒక పువ్వు అయితే ఉంటే ఈ రోజు కూడా పెట్టాను అనమాట. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో కదా, లలితాదేవి. ఈరోజు నేనైతే ఈ గ్రీన్ కలర్ సారీ అయితే కట్టుకున్నాను అనమాట అండి.
హాయ్ అండి, చూసారు కదండి ఈరోజు పూజ ఎట్లా చేసుకున్నాను అనేది. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను అనమాట అండి. ఈరోజు పెద్దగా పూజ చేసుకునేటప్పుడు ఏం వీడియో షూట్ చేయలేదన్నమాట, చాలా సింపుల్గానే. ఈరోజు శ్రీచండీ అవతారం అనమాట. అమ్మవారి అష్టోత్తరం వచ్చేసి గూగుల్లో సెర్చ్ చేసుకొని చదువుకున్నాను అనమాట. కుంకుమ పూజ చేసుకున్నాను ప్రతిరోజు చేసుకున్నట్టే. అదేవిధంగా నైవేద్యానికి వచ్చేసి అల్లం గారెలు అయితే పెట్టానండి అమ్మవారికి. తర్వాత రేపు వచ్చేసి సరస్వతీదేవి, ఇంకొక 4 అవతారాలు అయితే ఉన్నాయండి. రేపు వచ్చేసి సరస్వతీదేవి, ఆ తర్వాత రోజు వచ్చేసి శ్రీ దుర్గాదేవి, ఆ తర్వాత వచ్చేసి మహిషాసురమర్దిని, ఆ తర్వాత శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారుగా అమ్మవారు అయితే 4 రోజులు కూడా దర్శనమిస్తారండి. ఇంకొక 4 రోజులు అయితే ఉన్నదన్నమాట. చాలా అంటే చాలా బాగా చేసుకోగలుగుతున్నానండి ఈ సంవత్సరం అయితే. 7 రోజులు కూడా నిర్విఘ్నంగా అయితే కొనసాగింది పూజ.
అమ్మవారికి అయితే దుర్గాష్టమి రోజు చీర అయితే పంపిస్తున్నానండి. చీర, తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ కూడా అమ్మవారికి అయితే పంపిస్తానండి రేపు అయితేను. ఒకవేళ వీలుంటే కనుక నేను వెళ్ళి అమ్మవారికి ఇవ్వడమో లేకపోతే ఎవరితోనైనా పంపించడమో చేస్తానన్నమాట. అంటే మా అత్తగారింటి దగ్గరే టెంపుల్ కదండి అమ్మవారిది, అక్కడికే పంపిస్తాను ప్రతి సంవత్సరం. దుర్గాష్టమి రోజు నేను పంపించిన చీర అయితే అమ్మవారికి కడతారనమాట. ఈ సంవత్సరం కూడా రేపైతే పంపిస్తానండి. రేపు వచ్చి తీసుకెళ్తారు, లేకపోతే నేను వెళ్ళడమో ఏదో చేస్తాను అమ్మవారి దగ్గరికి అయితేను. దసరా రోజున మాత్రం వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటానండి అమ్మవారిది. తర్వాత ఇంకేంటండి, మీరందరూ ఎట్లా చేసుకుంటున్నారు పూజలు? మీరందరూ కూడా బాగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుడిని. ఇంకేంటండి, నా పూజా వీడియోలు ఎలా ఉంటున్నాయి అనేది మీ కామెంట్ని చిన్న కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏమిటి అన్నది. అదేవిధంగా నా వీడియోని చూసి తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. మీరు వేసే లైక్ వల్ల నా వీడియో మరింత మందికి చేరుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్, చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని అయితేను. నా పూజా వీడియోలు చూస్తున్నారు కదా, ప్లీజ్ ఒక్క చిన్న లైక్ వేయడం వల్ల నా వీడియో అయితే ప్రమోట్ అవుతుంది. కామెంట్ని కూడా చిన్న కామెంట్ చెప్తే నా వీడియో ఎట్లా ఉన్నది అనేది నేను కూడా చిన్నగా హ్యాపీగా ఫీల్ అవుతానండి ఫ్రెండ్స్. మరొక రేపటి వీడియోలో సరస్వతీదేవి పూజ ఎట్లా చేసుకున్నాను రేపు అన్నది మళ్ళీ వీడియోలో చెప్తానండి. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు రేపు సరస్వతీదేవికి అన్నీ తెల్లగానే ఉండాలండి. తెల్లటి పువ్వులతో పూజ చేసుకోవాలి, తెల్లటి వస్త్రాలు కట్టుకోవాలి, తెల్లటి నైవేద్యం అదేనండి సేమియా పాయసం అయితే సమర్పించాలి అమ్మవారికి అయితేను. పూజ అందరూ కూడా పిల్లలతో సరస్వతి శ్లోకాలు చెప్పించి అందరూ కూడా పూజ పిల్లలతో చేయిస్తారని, మూలా నక్షత్రం కూడా కదండి రేపైతేను, అమ్మవారితో పూజ అది చేయిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.
పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోనండి లంచ్లోకి వచ్చేసి కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకొని అదేవిధంగా బంగాళదుంపల కుర్మా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా కుదిరినాయి. ఆనియన్స్ ఉల్లి వెల్లుల్లి లేకపోయినా కూడా చాలా బాగా కుదిరినాయి అనమాట. లంచ్ అంతా చేసేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇదిగోనండి సాయంత్రం దీపం అయితే ఈ విధంగా పెట్టాను అనమాట. ఈరోజు లైట్లన్నీ ఆపేసిన తర్వాత వీడియో తీసాను అనమాట. అందుకని అంత డార్క్గా మీకు కనిపిస్తుంది అనమాట చక్కగాని.
తర్వాత అమ్మవారికి సంబంధించిన కొన్ని కొన్ని శ్లోకాలు అవి ఉంటే చదువుకున్నాను. అమ్మవారి దగ్గర కుంకుమ నేనైతే నుదుటిని ధరిస్తున్నాను అనమాట అండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. చాలా సింపుల్గానే తీసాను అనమాట వీడియో. ఇది నాకు ఒక మెమరబుల్గా యూట్యూబ్ లైబ్రరీలో ఉండిపోతుంది అన్నట్లుగా నేనైతే తీసుకున్నాను అనమాట. ఇదిగోనండి. తర్వాత అమ్మవారికి ఇలా చామరంతో గాలి వీస్తే చాలా హాయిగా ఉంటుందంటండి దేవతలు ఎవరికైనా సరేను. అందుకని ప్రతిరోజు పూజ అయిన తర్వాత ఇలా అయితే ఒక్కసారి చామరంతో అయితే వేస్తానమాట.
బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.